Hi friends, welcome to my channel Get Ready. బయటకు చాలా దూకుడు స్వభావంగా కనిపించే mega power star ram charan వ్యక్తిగతంగా చాలా నెమ్మదస్తుడని అందరూ చెప్తుంటారు. పెద్దలన్నా సాటి నటీనటులన్నా చాలా అభిమానం ప్రేమ చూపిస్తాడన్న విషయం అందరికీ తెలిసిందే. అన్నిటికన్నా ముఖ్యంగా వాళ్ళ నాన్న మెగాస్టార్ చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటిస్తాడని, అభిమానులంటే అమితమైన గౌరవ మర్యాదలు చూపిస్తాడన్న విషయం తెలిసిందేనండి. అందుకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూద్దాం. మొన్న మధ్య తన కొత్త సినిమా షూటింగ్ టైంలో కొందరు అభిమానులు వచ్చి కారుకు అడ్డం పడితే వాళ్ళ మొరటు అభిమానం అర్థం చేసుకొని కారు ఆపి వాళ్ళతో చాలా శాంతంగా వినయంగా మాట్లాడి క్లాస్ పీకి పంపాడట చరణ్. మీరందరూ నా టైం తెలుసుకొని చక్కగా ఒక గంట ముందు వస్తే హ్యాపీగా అందరం ఫోటో దిగేవాళ్ళం, కానీ ఇలా కారుకు అడ్డం పడడం సమంజసం కాదన్నాడట. అంతేకాదు, అభిమానులు సారీ చెప్తుంటే సరే పర్లేదు, ఎలాగో వచ్చారు కాబట్టి ఫోటోలు దిగేసి వెళ్ళండి అని కూడా చెప్పాడట. స్టార్స్ షూటింగ్కు వచ్చినప్పుడు చాలా అలసిపోయి ఉంటారు. అటువంటప్పుడు కొన్నిసార్లు వాళ్ళ చికాకులో పడి ఎవరు పట్టినట్లు వెళ్ళిపోతుంటారు. అంత మాత్రానికే వాళ్లకు పొగరు, అభిమానులు అంటే లెక్కలేదు అనుకోక్కర్లేదు. ఇదిగో చరణ్ను చూస్తే అర్థమవుతుందిగా, భలే హ్యాండిల్ చేశాడు. ప్రస్తుతం యూరోప్ టూర్లో బిజీగా ఉన్న ram charan త్వరలో ఇండియా వచ్చి sukumar సినిమా షూటింగ్ను తిరిగి పట్టాలెక్కించబోతున్నాడు. అప్పటికి సమంత కూడా చైతన్యతో కలిసి తన బ్యాంకాక్ వెకేషన్ పూర్తి చేసుకుని ఇండియాకు వచ్చేయనుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.